తమకు చిన్న మనవి.
చేసుకోండి.
మీ పుత్రికారత్నమును మదీయ సోదరులుంగారికిచ్చి వివాహం చేసిన ఎట్లుండును?
<laughs> తమరి మొహము వలే ఉండును. నాకంత కర్మ పట్టలేదు. ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రస్తావన నా దగ్గర తీసుకురాకండి.
అటులనే. హలో అమ్మని, నా అంతటా ఎంత దెబ్బ కొట్టాడు.
అమ్మో, ఈ శక్తిగాడు దగ్గరుండి నా కళ్యాణికి కోయిస్తున్నాడు. రే
Many many happy returns.
Kalyani, వాడు నీతో అంత క్లోజ్గా ఉండడం నాకేం నచ్చలేదు.
నాకు నచ్చలేదు. ఓ పట్టుపడదామా?
అమ్మో, ఇప్పుడే వాడు పట్టు చూశాను. వాడిని మా అన్నయ్యకి అప్పచెప్దాం.
Good idea. శక్తి,
ఏమిటి ఆదిశక్తి?
నీకు దమ్ముందా?
తమ్ములా? అవే మనకున్న సొమ్ములు. ఏం చేయాలో చెప్పు, దుమ్ము లేపేస్తా. వాణ్ణి కొట్టాలా?
ఆ కాదు, అదిగో ఒకటేసి ఆ గ్లాస్ లాక్కొని తాగాలి.
ఎంతే కదా, ఇది పట్టుకో, ఇక చూసుకో.
అయిపోయాడు.
కాదు, ఇప్పుడు చూసుకో నా పుసుకో.
Cheers.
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 ఏంటన్నా ఓ రెచ్చిపోతున్నావు? ఇంటికి పద, నీ సంగతి చెప్తా.
నువ్వు చెప్పేదేంటి బే ఆసులో గొట్టం.
అసలు ఏం జరిగింది? అసలు నేను మేల్కొని ఉన్నానా, నిద్రపోతూ కలగన్నానా? అవును, నేను నేను నేనేనా?
పట్టుకో చెప్తా. చేర్స్. చేర్స్. ఇంకోటి ముట్టుకున్నా అంటే అక్కడ దాంతా. మీటరే బాగుంది.
What is this Kalyani? అందుకే ఇలాంటి అలగా జనాన్ని పార్టీకి పిలవద్దన్నాను. Ask them to get.